అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty fourth February Saturday. International మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ రోజున ఎలాంటి ట్రెండ్ ఉంది, నెక్స్ట్ వీక్ మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. అంతకంటే ముందు హైదరాబాద్లో ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ మార్చి పదవ తారీఖున జరుగుతున్న సంగతి మీకు తెలుసు. సో ముందుగానే డేట్ అనౌన్స్ చేశాం కాబట్టి దానికి తగ్గట్టు మీ మీ ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ప్రతి ఒక్క ఇన్వెస్టర్కి, ప్రతి ఒక్క ట్రేడర్కి కూడా ఉపయోగపడే ఉపయుక్తమయ్యే అంశాలన్నీ కూడా ఈ వర్క్షాప్స్లో మనం నిర్వహించుకుంటాం. ఎక్కడెక్కడి నుంచో వివిధ ప్రాంతాల నుంచి, పక్కపక్క రాష్ట్రాల నుంచి కూడా జనాలు హాజరవుతుంటారు. చాలా కాలం తర్వాత మళ్ళీ మనం హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నాము. సో తప్పకుండా మీ రిజిస్ట్రేషన్ ముందే పూర్తి చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ కొద్దిగా బలహీనపడింది క్వార్టర్ పర్సెంట్ మేర. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ డౌజోన్స్ లాభాలతో క్లోజ్ కావడం చూస్తున్నాం. S and P five hundred all time high hit చేసింది. Dow Jones rises to close at fresh record. European stocks close higher as Stoxx six hundred notches fresh record. Standard Chartered up six percent. Nvidia బ్రీఫ్గా దాదాపు రెండు ట్రిలియన్ డాలర్ల మార్కెట్ని క్రాస్ చేసింది. రెండు ట్రిలియన్ డాలర్స్. సో కొన్ని కొన్ని దేశ ఎకానమీల కంటే పెద్దదిగా ఈ స్టాక్ ఉంది. అండ్ ఎన్విడియా ఎఫెక్ట్ వల్ల, ఈ semiconductor chip manufacturing company effect వల్ల మన దేశంలో కూడా కొన్ని స్టాక్స్ పెరిగిన సంగతి మనం నిన్న నిన్న కూడా డిస్కస్ చేసాం. ఇవాళ మరికొన్ని స్టాక్స్ కూడా దాని గురించి మాట్లాడుకోబోతున్నాము. Oil eighty one eighty two dollars దగ్గర స్టిల్ ఇంకా ట్రేడ్ అవుతూ వస్తుంది. Gold two thousand forty five two thousand thirty dollars నుంచి టూ థౌజండ్ ఫార్టీ ఫైవ్ డాలర్స్కి కొద్దిగా జంప్ తీసుకోవడం అబ్జర్వ్ చేయవచ్చు. సో మేజర్గా ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న సినారియో. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Byju's investors vote to oust C E O Ravindran and at online A G M seek a new nine member board, group of four investors move N C L T against rights issue. So మొత్తానికి బైజూస్లో ఒక గందరగోళమైన వాతావరణం ప్రస్తుతం నెలకొని ఉంది. డబ్బులు పెట్టిన వాళ్ళు ఏదో విధంగా దాని నుంచి కొద్ది గొప్ప తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. M C A ask SEBI to share details on Zee, could summon Goenka after reports of SEBI unearthing two thousand crores accounting issue. So మొత్తానికి ఇది ఇప్పుడు ఎంసీఏ పరిధిలో కూడా వెళ్ళింది, సెబీ నుంచి కార్పొరేట్ అఫైర్స్ దృష్టిలోకి. సో రెండు వేల కోట్ల రూపాయల మేర నిధులు పక్కదారి పట్టాయేమో అన్న అనుమానాలు తలెత్తిన తరుణంలో ఇది ఎలా తర్వాత తర్వాత దారితీస్తుంది, కంపెనీ నిజంగా కార్పొరేట్ గవర్నెన్స్ ఇష్యూలో అంత స్వచ్ఛంగా ఉందా లేదా అన్న అనుమానాలు తావిస్తున్న ఈ తరుణంలో ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఒక ఇండిపెండెంట్ ప్యానల్ ఏర్పాటు చేసినప్పటికీ, ఎక్స్ హైకోర్టు జస్టిస్ని రంగంలోకి దింపినప్పటికీ ఇలాంటి వ్యవహారాలు అంత ఈజీ కాదు సాల్వ్ అవుట్ చేసుకోవడము. బట్ నిజంగా వీళ్ళు ఎలాంటి ఇబ్బందులు అంటే ఎలాంటి అక్రమాలకు పాల్పడకుండా బయటకు వస్తే అది ప్రస్తుతానికి ఒక తాత్కాలిక ఉపశమనం మాత్రమే అవుతుంది. కానీ నిజంగా ఈ సోనీతో ఇష్యూ నుంచి బయటపడి బయటపడిన తర్వాత, అంటే ఆ మెర్జర్ని దాదాపుగా స్క్రాప్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఈజీగా బయటపడతారు లేదా మళ్ళీ పూర్వవైభవం సంతరించుకుంటుంది అనేది అయితే చాలా కష్టసాధ్యమైన పని. ఒకవేళ ఈ రెండు వేల కోట్ల రూపాయలు కనుక వీళ్ళ ఏదన్నా అక్రమ మార్గాల ద్వారా సొంత ఖాతాలకు కనుక చేసుకుని ఉంటే అది మరింత యాడింగ్ ఫ్యూయల్ టు ఫైర్ అన్నట్టు ముందే అంతంత మాత్రంగా ఉన్న ఇది దానికి గోటి చుట్టుపై రోకలి పోటు అన్నట్టుగా అదొక మరొక తీవ్రమైన పోటుగా అవుతుంది షేర్ హోల్డర్స్కి. Two hundred crores F D with Yes Bank being used to square off loans of associated entities. Yes Bank దగ్గర ఉన్న రెండు వందల కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ని తీసుకుని అసోసియేటెడ్ ఎంటిటీస్లో ఉన్న లోన్స్ని స్క్వేర్ ఆఫ్ చేయడానికి కూడా ఉపయోగించుకున్నారు అనేది ఇండిపెండెంట్ డైరెక్టర్ల ఆరోపణ. సో ఇవన్నీ కూడా మనకు త్వరలో తెలుస్తాయి. Now PayTM can move U P I business to four five banks. So N P C I కొద్దిగా కనకరించింది, పేటిఎం హ్యాండిల్స్తో ఉన్న యూపీఐ ఖాతాలని ఇతర నాలుగైదు బ్యాంకుల్ని మళ్లించేందుకు సో మళ్లించే అవకాశాన్ని వాళ్ళకి కల్పించారు. దీనికి తోడు కొద్దిగా వాళ్ళకి హెల్ప్ కూడా చేయాలి మైగ్రేషన్లో భాగంగా అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా సూచించిన తరుణంలో కొద్దిగా పేటీఎంకి ఇది ఊరటనిచ్చే అంశం. Twenty four into seven power with green H two storage on works. Okay, so first పేజ్లో ఇది ప్రధానమైన అంశాలు. Goldilocks period for fin sector over. Goldman Sachs నిన్న చెప్పిన రిపోర్టు కొద్దిగా ఫైనాన్షియల్ సర్కిల్స్లో ఆందోళన రేకెత్తిస్తుంది. కొన్ని కొన్ని ప్రధానమైన అంశాలు ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే నిన్న కూడా మనం మాట్లాడుకున్నట్టు cost of acquisition of funds అనేది చాలా పెరిగిపోయింది, మార్జిన్స్ తగ్గిపోతున్నాయి, అన్సెక్యూర్డ్ లోన్స్ పెరిగిపోతున్నాయి. ఒక రెగ్యులేటరీ ఫ్రేమ్వర్క్లో నుంచి మెల్లగా వివిధ ఆర్థిక సంస్థలు బయటికి వెళ్ళిపోతున్న తరుణంలో Reserve Bank of India stringent actions అవన్నీ కూడా ఈ ఫైనాన్షియల్ సెక్టార్ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం కనిపిస్తుంది. అందువల్ల ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కూడా మెల్లిగా తమ తమ వాటాలని తగ్గించుకుంటారు. బట్ ఓవరాల్గా ఇండియన్ గ్రోత్ స్టోరీలో ఇండియా గ్రో అవుతుంది అంటే ఈ బిఎఫ్ఎస్ఐ సెక్టార్ కూడా ఎంత స్ట్రాంగ్గా గ్రో అవుతూ గ్రో అవుతేనే ఆ ఓవరాల్ ఎకానమీ కూడా గ్రో అవుతుంది. అండ్ బిఎఫ్ఎస్ఐ ప్యారలల్గా గ్రో అవ్వాలి when compared with economy. So ఈ సెక్టార్ని మనం పక్కన పెట్టయితే చూడలేము. సో చూద్దాం ఎలాంటి పరిణామాలు దారితీస్తాయో. బట్ యాజ్ ఆఫ్ నో అయితే టార్గెట్ ప్రైస్లో కొద్దిగా సవరణలు సవరణలు చేసినప్పటికీ కూడా కొద్దిగా ఆందోళన ఉంది State Bank of India, I C I C I Bank విషయంలో గోల్డ్ మ్యాన్ సాక్స్కి. Zurich Insurance to buy seventy percent in Kotak Mahindra General for five thousand five sixty crores. ఐదు వేల అరవై ఐదు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో జ్యూరిచ్ ఇన్సూరెన్స్ కోటాక్ మహీంద్రా బ్యాంకులో ఉన్న జనరల్ ఇన్సూరెన్స్ బిజినెస్ని కొనుగోలు చేయబోతోంది. Unsecured retail loans building up stress in financial system. So ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టు సచ్ లోన్స్ Reached thirty five percent of bank portfolios in twenty twenty three, up from twenty five percent in two thousand seven. So ఎలాంటి తనఖాలు లేకుండా, ఎలాంటి సెక్యూరిటీలు లేకుండా లోన్స్ ఇచ్చే అన్సెక్యూర్డ్ లోన్స్ రెండు వేల ఏడులో ఇరవై ఐదు శాతంగా ఉంటే ఓవరాల్ సిస్టంలో అది ఇప్పుడు ముప్పై ఐదు శాతానికి బ్యాంక్ పోర్ట్ఫోలియోలో పెరగడం అనేది కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. సో ఇది ఓవరాల్గా బ్యాంక్స్ మీద ఖచ్చితమైన ప్రభావాన్ని చూపిస్తుంది అన్సెక్యూర్డ్ లోన్స్ అనేది. అందువల్లే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా చాలా కఠినతరంగా వ్యవహరిస్తుంది ఇలాంటి విషయాల్లో. మహీంద్రా హాలిడేస్ ఐదు వందల కోట్ల రూపాయలని ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయబోతుంది తన నెట్వర్క్ని విస్తరించుకోవడానికి. అలాగే వీళ్ళు రాజస్థాన్, గుజరాత్, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్లో కూడా తమ పెట్టుబడులను పెట్టి వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఒక వార్త ఇక్కడ మనం చూడవచ్చు. ఎకనామిక్ టై అలాగే ఎకనామిక్ టైమ్స్ వెల్త్ ఎడిషన్లో కొన్ని స్టాక్స్ని ఇవ్వడం జరిగింది. వీటిల్లో పొటెన్షియల్ బాగా ఉండి రీరేటింగ్ అవుతూ టార్గెట్ ప్రైజ్లు పెరిగిన స్టాక్స్ ఇవన్నీ. ఆ స్టాక్స్లో పిఎన్సీ ఇన్ఫ్రాటెక్ ఉంది ప్రస్తుతానికి, అంటే ఇది లాస్ట్ వీక్ ప్రైస్ ఇది. ఓవరాల్గా four eighty two target price. Manappuram ఫినాన్స్కి two naught four target price, Triveni టర్బైన్కి five seventeen target price, Karur Vysya బ్యాంక్కి two naught five rupees target price, ఇండిగోకి three thousand four twelve rupees target price. వివిధ బ్రోకింగ్ కంపెనీస్ అనలిస్టులు ఎందుకు బై రేటింగ్ ఇచ్చారు, వీటిలో ఇంకా అప్సైడ్ పొటెన్షియల్ ఎందుకు ఉంది, ఎంతగా ఉంది అన్నట్టుగా కూడా డీటెయిల్డ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆసక్తి ఉన్న వాళ్ళు కొద్దిగా పాస్ చేసుకుని మీరు చదువుకోవచ్చు ఈ స్టాక్స్కి సంబంధించిన అప్డేట్ ఇది. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Byju's investors vote to remove C E O from board, PayTM U P I handles to be migrated, may not need foreign tech partner for future bullet train projects. Okay, so ఇది అప్డేట్ ఫస్ట్ పేజ్లో. And Kalyani to invest almost twelve thousand crores in Odisha to set up steel plant. So steel plant ఏర్పాటు చేయడానికి ఒడిషాలో పన్నెండు వేల పదకొండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో to be precise Kalyani Steels ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుందన్నట్టుగా ఒక అప్డేట్. దాదాపు దీనివల్ల ఒక పదివేల మంది ఉద్యోగాలు రావడంతో పాటు వీళ్ళు విస్తరించుకునేందుకు కూడా స్కోప్ ఉంది. Domestic business U S launches to drive gains for Zydus. So Zydus ఇప్పటికే గత కొద్ది కొద్ది రోజుల్లోనే నలభై శాతం మేర గత మూడు నెలల కాలంలో లాభాలు ఇచ్చింది. సో వీళ్ళు మేజర్గా యుఎస్లో ఇన్వెస్ట్ చేసిన బిజినెస్లో injectables, transdermals, chemical entities, biosimilars, వ్యాక్సిన్స్లో రాబోయే మూడేళ్ల కాలంలో ఇప్పుడు ఏదైతే వీళ్ళు ఇన్వెస్ట్ చేశారో అవి మెల్లగా ఫ్రూట్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రస్తుతానికి కొద్దిగా డిసప్పాయింట్మెంట్ చేసినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో యుఎస్ నుంచి కూడా మంచి బిజినెస్ వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అలాగే డొమెస్టిక్ బిజినెస్ సేల్స్ కూడా పెరుగుతూ ఉండడం కలిసి వచ్చే అంశం. గ్రాస్ మార్జిన్స్ పెరగడం కూడా ఓవరాల్గా జైడస్ మరింత విస్తరించడానికి, అంటే కొద్దిగా షార్ట్ టర్మ్లో పెయిన్ ఉన్నప్పటికీ కూడా లాంగ్ టర్మ్ గెయిన్ జైడస్ వెల్నెస్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనేది ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశం. Analyst positive on Grasim. So Grasim విషయంలో కూడా అంతే, Grasim కూడా ఫైరింగ్ ఆన్ ఆల్ సిలిండర్స్ అన్నట్టుగా రకరకాల వ్యాపారాల్లో తన పట్టును పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు విఎస్ఎఫ్ మార్జిన్స్ అంటే విఎస్ఎఫ్లో వాళ్ళు viscose stable fibre and chemical segment, speciality కెమికల్స్లో కూడా తన పట్టును కంపెనీ పెంచుకుంటుంది. దానికి తోడు ఆల్రెడీ మనకి ఈ పెయింట్స్ బిజినెస్లో ఆరు వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. దీన్ని పదివేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కాస్టిక్ సోడా బిజినెస్లో ఉన్నారు, స్పెషాలిటీ కెమికల్స్ ఉన్న వాటిల్లో. సో ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఈ సబ్సిడరీస్ వాల్యుయేషన్స్ అన్నీ కూడా వీళ్ళు చేసుకోవాలి. సో అది ఇప్పటికిప్పుడు వాల్యుయేషన్స్ చేయడం కూడా ఇమీడియట్గా అంత బెనిఫిట్ అవుతుందని ఇమీడియట్గా అయితే అనుకోవట్లేదు. బట్ లాంగ్ టర్మ్లో అంటే ఇన్ని రకాల ఎన్ని రకాల బిజినెస్లు కంపెనీకి ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా కలిసి వచ్చే అంశంగా కనిపిస్తుంది లాంగ్ టర్మ్లో. ప్రస్తుతానికి ఇన్వెస్ట్మెంట్స్ భారీగా చేయడం వల్ల, క్యాపెక్స్ సడన్గా పెరగడం వల్ల నష్టాలు, మార్జిన్స్ తగ్గడం అనేది క్లియర్ కట్గా కంపెనీలో కనిపిస్తుంది. బట్ అవన్నీ కూడా రాబోయే రోజుల్లో అంటే ఇమ్మీడియట్గా కాకపోయినా అట్లీస్ట్ ఒక టూ ఇయర్స్ టైం ఫ్రేమ్ కనుక ఇచ్చినట్టయితే దీనికి కలిసి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉన్న పేరెంట్ బిజినెస్ తోటి ఇవన్నీ అదనంగా కూడా జాయిన్ అవుతే ఓవరాల్గా లాంగ్ టర్మ్ గెయిన్స్ ఉంటాయి గ్రాసిమ్కి. సో దీన్ని కూడా కరెక్షన్స్లో ఖచ్చితంగా ల్యాపప్ చేసుకునే అవకాశం కనిపిస్తున్న స్టాక్గా ఉంది. ఎరిస్ లైఫ్ సైన్సెస్ ఏడు శాతం మేర తగ్గింది. ఓవరాల్గా ఈ స్టాక్ని లాంగ్ టర్మ్ కోసం డెర్మా సెగ్మెంట్లో అలాగే ఆపర్చునిటీస్ ఇన్ కార్డియో మెటబాలిక్ మార్కెట్లో కలిసి వచ్చే అంశంగా ఉంది కాబట్టి దీన్ని ల్యాపప్ చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుదాస్ లీలాధర్ బై రికమెండేషన్ ఇస్తుంది ఎరిస్ లైఫ్ సైన్సెస్కి. అండ్ ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు Nvidia's stellar performance, stellar results వల్ల A I linked stocks and semi chip related స్టాక్స్లో Persistent Systems, Tata Elxsi, L and T Tech అలాగే హ్యాపీయెస్ట్ మైండ్స్ అనేవి లాభపడవచ్చు, పరోక్షంగా బెనిఫిట్ పొందవచ్చు అనేది ఒక అంశం. కాకపోతే ఇందులో ఇయర్ టు డేట్ ప్రకారం చూస్తే ఈ స్టాక్స్ అన్ని ఇప్పటికే బాగా పెరుగున్నాయి. Persistent, Tata Elxsi and L and T Tech కొద్ది గొప్ప పెరగంది ఇంకా ఏదైనా ఉంది అంటే హ్యాపీయెస్ట్ మైండ్స్ మాత్రమే. మేబీ ఈ స్టాక్ను కొద్దిగా రాడార్లో పెట్టుకున్నప్పటికీ మనం పదే పదే చెప్తున్నట్టు ఇవి వీటిని కోర్ IT related స్టాక్స్గా మనం చూడలేము, వీటిని పక్కకు పెట్టి చూడాల్సిన అవసరం ఉంటుంది. కోర్ ఐటీలో పెట్టాలి అంటే మాత్రం ప్రస్తుతానికి మ్యూచువల్ ఫండ్స్ సెలెక్ట్ చేసుకుని సిప్ పద్ధతిలో ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిది. సో ఇలాంటి వాటిల్లో రిస్క్ ఉంటుంది, రివార్డ్ కూడా అంతే స్థాయిలో ఉంటుంది కాబట్టి దానికి దానికి తగ్గట్టు మీ మీ రిస్క్ రివార్డ్ రేషియోని అంచనా వేసుకొని బెనిఫిట్ తీసుకోవడం మంచిది. గవర్నమెంట్ పన్నెండు వేల కిలోమీటర్ల మేర హైవే కన్స్ట్రక్ట్ చేయబోతుంది ఎఫ్ఐ ట్వంటీ ఫోర్లో. ఓవరాల్గా ఇప్పటివరకు ఉన్న చరిత్రలో చూస్తే రెండవ అతిపెద్ద లక్ష్యంగా కేంద్రం నిర్దేశించుకున్నట్టుగా ఒక అప్డేట్ ఇది. సో ఇవి major news. Thank you so much. Have a great day.